క్లాసికల్ కలర్ అండి, చాలా బాగుంటుంది. లైట్ కలర్ ఇవి కూడా. సో ఇంత మంచి లుకింగ్ చాక్లెట్ కలర్ బార్డర్లో వచ్చింది శారీ కూడా కలర్ బార్డర్లో. అండ్ ఈ శారీ కూడా మీకు ఇందులో జరీ కూడా హెచ్ఎఫ్ జరీ ఉంటుందండి. మీకు శారీ మొత్తం కూడా హెచ్ఎఫ్ జరీ అంటే the best quality మేము యూజ్ చేస్తాం జరీ కాంబినేషన్స్లో. కనకాంబరం colour combination with chocolate colour border and rich pallu మీకు చాక్లెట్ కలర్ వస్తుంది. అండ్ ఈ శారీ
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు cotton Gadwal handloom cotton sarees చూపిపోతున్నాను. ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మీకు బెస్ట్ ప్రైస్లో ఎక్కువ డిజైన్స్, చాలా బాగుంటుంది. ఎవరైతే గద్వాల్ శారీస్ కావాలనుకుంటున్నారో ఈ వీడియో మిస్ అవ్వకండి, కలెక్షన్ అయితే చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్న sarees so Gadwal handloom cotton sarees. And ఇందులో మీకు ఫస్ట్ డిజైన్ చూడండి, టూ శారీస్ మీకు టూ బోర్డర్స్ వచ్చేసి royal blue colour borders, two borders same ఉంటుంది. పైట్ చెంగు వచ్చేసి మీకు రిచ్ పళ్ళు కాంబినేషన్. అండ్ శారీ చూడండి, మీకు ఇలాగా శారీ అంతా కూడా మీకు టొమాటో రెడ్ కాంబినేషన్ వస్తుంది. మొత్తం కూడా బుటీస్ వస్తాయండి, జరీ బుటీస్ వస్తుంది. అండ్ ఈ శారీలో హైలైట్ కాంబినేషన్ మీరు చూసుకున్నట్టయితే టెంపుల్ బోర్డర్, అది కూడా thread weave and temple border వస్తుంది. మీకు thread weave and temple border with Gadwal zari border combination వస్తుంది. హండ్రెడ్ కౌంట్ కాటన్స్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఈ శారీ మాత్రం. శారీ ఓవరాల్ లుక్ చూసుకుంటే ఇంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. Five point five zero meters. And Gadwal sarees అంటే మీకు బ్లౌజెస్ రావండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఈ sarees prices one seven five zero free shipping. And ఇందులో కలర్స్ చూద్దామండి ఈ శారీస్లో. అంటే వీడియోలో మీకు మొత్తం కూడా ఫార్టీ ఫైవ్ కలర్స్ చూపిస్తానండి వీడియో ఎండింగ్ వరకు. సో అందుకే క్లియర్గా వీడియో చెక్ చేయండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మీకు borders two borders same, sari అంతా చూడ శారీ అంతా చూడండి, మంచి కాంబినేషన్స్ ఉంటాయి. కలర్స్ మాత్రం మీకు ఏ శారీకి పోవడం అంటూ ఉండదు, ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. ఈ శారీ లుకింగ్ ఇంత బాగుంటుంది. చాక్లెట్ కలర్ బార్డర్ అండి, విత్ మీకు డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ శారీ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ ఈ శారీ మీకు నచ్చింది ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ మీకు కావాలంటే ఈ కలెక్షన్ ఫొటోస్ పంపిస్తాము, ఫొటోస్లో కూడా మీరు చెక్ చేయొచ్చు. అండ్ లుక్ వైజ్గా చూడండి, ఈ శారీ ఇంత మంచి లుకింగ్ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, సొంత తయారీ కాబట్టి మీకు ఎక్కువ కలర్స్ బెస్ట్ క్వాలిటీలో మీకు రీజనబుల్ ప్రైజెస్లో చూపిస్తున్నాము. All over India free shipping అండి, మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండదు. సో ఈ శారీ మొత్తం కూడా మీకు కోమలి pink with green colour border combination. మళ్ళీ చూపిస్తున్నాను, టూ బోర్డర్ శారీలో సేమ్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఇలాగా వీటికి బ్లౌజెస్ రావండి, వితౌట్ బ్లౌజ్ శారీ వస్తుంది, ఇలా ఉంటుంది.
అండ్ ఈ శారీస్లో యూజ్ చేసే జరీ కానీ, జరీ అయితే మీకు హెచ్ఎఫ్ జరీ యూజ్ చేస్తామండి. హెచ్ఎఫ్ జరీ అంటే the best quality అయితే మీకు ఉంటుంది. అండ్ కాటన్ కూడా so hundred count pure cotton, మీకు ఎక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వమండి. బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ అవుట్పుట్ మాత్రమే మీకు రీచ్ అవుతుంది. ఈ శారీ కాంబినేషన్ లాగా ప్రతి శారీ మీకు బుటీస్ వస్తాయి. సో జరీ బుటీస్ శారీలో ఇలా వస్తుంది, ఇంత బాగుంటుంది. అండ్ ఇవన్నీ కూడా two side border Gadwal sarees అండి. మీకు ఒకవేళ వన్ సైడ్ బార్డరే కావాలి, బిగ్ బార్డర్లో వన్ సైడ్ బార్డర్ కావాలన్నా, చెక్స్ బార్డర్ చెక్స్లో కావాలన్నా శారీ అంతా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. ఇలాంటి డిజైన్స్ కూడా మా దగ్గర ఉంటాయి. బట్ వీడియోలో మీకైతే ఒక డిజైన్ మాత్రమే చూపిస్తున్నాము. ఇన్ కేస్ మీకు ఆ కలర్స్ కావాలన్నా పంపిస్తాము. మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆ కలెక్షన్ కూడా మీరు చెక్ చేయొచ్చు. ఈ కలర్ కనకాంబరం colour combination with chocolate colour border and rich pallu మీకు చాక్లెట్ కలర్ వస్తుంది. అండ్ ఈ శారీస్లో కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. కొన్ని కలర్స్ చాలామందికి నచ్చి అవే అడుగుతూ ఉంటారు, అందుకని ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. సో అందుకే మీకు ఏదైనా శారీ నచ్చిందంటే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. కనకాంబరం కలర్, ఈ కలర్ చాలా బాగుంది, ఇలా వస్తుంది. అండ్ ఈ border sky blue colour border. మీకు బోర్డర్స్ కూడా చూడండి, శారీ కలర్స్ చేంజ్ అవుతున్నాయి. బోర్డర్స్ కూడా మీకు sky blue colours, chocolate colours and green colour, royal blue colours, maroon colour, pink borders, ఇలాగ బోర్డర్స్లో కూడా డిఫరెంట్ చూపిస్తున్నాము. ఎందుకంటే ఇవి మా మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఇంత బ్యూటిఫుల్ కలర్స్ కాంబినేషన్ చూపించగలుగుతున్నాం. అండ్ ఈ శారీ లుకింగ్ అంతా చూసుకుంటే మాత్రం ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ డార్క్ ఆరెంజ్ కలర్ అండి. సో మీకు royal blue colour border combination వచ్చింది. అండ్ ఈ శారీ కూడా ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాం, లేదంటే మీకు హోల్సేల్లో కావాలి, బల్క్లో కావాలన్నా సప్లై చేస్తాం. వీటి price thousand seven fifty free shipping. ఈ కలర్ మీకు చూడండి, dark pink with chocolate colour border వచ్చింది. చూడండి ఎంత బాగుందో. మీకు కాంబినేషన్స్ మాత్రం చాలా బాగుంటాయి. ఈ శారీస్ కొరియర్స్ కూడా డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. అంటే మీకు షిప్పింగ్ చాలా ఫాస్ట్ ఉంటుందండి. ఒకవేళ మీ ఏరియాకి డిటీడీసీ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ ప్రతి శారీ మీ ఇంటి వద్దకే వచ్చి కొరియర్ ఇచ్చి వెళ్తారు. Light pink colour sari with మీకు స్కై బ్లూ కలర్లో బోర్డర్ అండ్ రిచ్ పళ్ళు కాంబినేషన్ ఇలాగా. అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి. ప్రతి శారీ క్లియర్గా చెక్ చేయండి. మీకు any detailed information sari fabric గురించి కానీ కలర్స్ గురించి కానీ డౌట్స్ ఉంటే మాకు మెసేజ్ చేస్తే మీకు రిప్లై వెంటనే ఇస్తామండి. ఇలా వస్తుంది శారీ. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. సో ఈ కలర్ కూడా చూడండి. అండ్ మీకు షిప్పింగ్ మాత్రం చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. And ఈ శారీ లుకింగ్ చూస్తే ఇంత బాగుంటుంది. అండ్ ఇందులో ఇంకొక beautiful colour, so green colour combination with royal blue colour border వచ్చింది. అండ్ ఈ శారీ కూడా మీకు సో శారీ చూడండి గ్రీన్ కలర్లో చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. అండ్ ఏ శారీ కూడా కలర్ పోదండి, మళ్ళీ మీకు చెప్తున్నాను, హ్యాండ్లూమ్ శారీస్ మీకు కలర్స్ పోవడం అంటూ అసలు ఉండదు. గ్రీన్ కలర్ బార్డర్లో అండి. సో ఇలా వచ్చింది శారీ. అండ్ ఈ శారీస్ అన్నీ చాలామంది సో శారీస్ నచ్చుతున్నాయి బట్ పేమెంట్ ఆప్షన్స్ ఏమిటని అడుగుతున్నారు. మీకు పేమెంట్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. శారీ ఇలా వస్తుంది.
డార్క్ మస్టర్డ్ అండి, విత్ పింక్ కలర్ బార్డర్స్లో వచ్చింది. అండ్ ఈ కలర్ కూడా బాగుంది చూడండి. కలర్స్ అయితే మీకు డార్క్ కలర్స్, లైట్ కలర్స్ వస్తున్నాయి. ఇవి స్పెషల్గా మీకు ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్ సీజన్స్కి అండ్ మ్యారేజ్ సీజన్స్కి చాలా బాగా సెట్ అవుతాయండి. అండ్ ఈ శారీ ఇలా వస్తుంది, ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఈ శారీస్ మీకు ఫ్రీ షిప్పింగ్కే ఆల్ ఓవర్ ఇండియా వస్తున్నాయి కాబట్టి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళ ఇండియాలో ఎక్కడున్నా వాళ్ళకి ఈ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. జస్ట్ మాకు మెసేజ్ చేసి పేమెంట్ చేస్తే మేము హోమ్ డెలివరీలో, అంటే వాళ్ళకి హోమ్ డెలివరీలోనే ఈ శారీ రీచ్ అవుతుంది. ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్, సో డార్క్ కలర్ అండి ఈ కలర్ కూడా. సో కాంబినేషన్ బాగుంది. ఇది కూడా పింక్ బార్డర్ కాంబినేషన్లో ఈ శారీ లుకింగ్ చూడండి. మీకు టూ బార్డర్స్ చూడండి, same temple border, Gadwal handloom sarees ఇవన్నీ కూడా. ఈ శారీ లుకింగ్ చూస్తే సో చాలా బాగుంటుంది, ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో ఇంకొక బ్యూటిఫుల్ క్లాసికల్ కలర్ అండి, చాలా బాగుంటుంది, లైట్ కలర్ ఇవి కూడా. సో ఇంత మంచి లుకింగ్ చాక్లెట్ కలర్ బార్డర్లో వచ్చింది శారీ కూడా. అండ్ ఈ శారీ లుకింగ్ చూస్తే ఇలాగా ఇవన్నీ కూడా thousand seven fifty free shipping. ఇందులోనే ఇంకో కలర్ చూడండి. సో ఈ కలర్ మీకు మెరూన్ కలర్లో పైట్ చెంగు వస్తుంది. టూ బార్డర్స్ మాత్రం సేమ్ బార్డర్స్. అండ్ శారీ అంతా కూడా పింక్ షేడ్ అండి. మీకు శారీలో బుటీస్ వస్తుంది, ప్రతి శారీకి బుటీస్ ఉంటుంది జరీ బార్డర్ కాంబినేషన్లో, జరీ కాంబినేషన్లో. అండ్ టూ బార్డర్స్ కూడా మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇలాగా సేమ్ బార్డర్ వస్తుంది. ఇవి hundred count pure cotton sarees అండి. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇంత బాగుంటుందండి. ఈ కలర్ మెంతి పచ్చ కలర్ కాంబినేషన్ వచ్చింది. Borders two two borders royal blue and పై చెంగు కూడా రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ వీటిలో మీరు కలర్స్ మీకు డార్క్ కలర్స్ వచ్చిన కలర్స్ అయితే పోవండి. మళ్ళీ మీకు చెప్తున్నాను, ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్, మీకు కలర్స్ కానీ పోవడం అంటూ ఉండదు. So best quality, best output మాత్రమే మీకు రీచ్ అవుతుంది. అండ్ ఈ శారీకి సో లుక్ మాత్రం ఇంత బ్యూటిఫుల్ ఉంటుంది. అందుకేనండి వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు కలర్స్ మాత్రం ఈ కలర్ లేదు, ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు. మ్యాక్సిమం ఆల్ కలర్స్ మీకైతే అవైలబుల్ ఉంటుందండి గద్వాల్ శారీస్లో. ఎందుకంటే ఇవి భావన హ్యాండ్లూమ్స్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఎక్కువ డిజైన్స్, ఎక్కువ కలర్స్ మీకు చూపిస్తాం మేము. అండ్ ఈ శారీకి ఇలా వస్తుంది లుకింగ్. ఈ colour chocolate colour border combination, పైట చెంగు కూడా చాక్లెట్ కలర్, శారీ ఏమో స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఎంత బాగుంది చూడండి కలర్స్ మాత్రం. ఇలా కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి వీడియోలో శారీస్. అందుకే మీకు ఏదైనా శారీ వీడియోలో చూసినప్పుడు నచ్చిందంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లుకింగ్ ఇలా వస్తుంది. ఇందులో ఇంకొక beautiful colour, so yellow colour, classical yellow colour. చాలామంది ఎల్లో కలర్ ఇష్టపడుతూ ఉంటారు. అండ్ మీకు ఇందులో ఎల్లో కలర్ కూడా అవైలబుల్ ఉంది. చాలా బాగుంది ఎల్లో కాంబినేషన్ కూడా విత్ రాయల్ బ్లూ కలర్ బార్డర్లో. అండ్ ఇలా ఈ శారీస్ అన్నీ కూడా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. లుకింగ్ ఇలా వస్తుంది. ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఈ శారీకి మీకు పింక్ షేడ్లో, కొంచెం పింక్ షేడ్లో అయితే మీకు బార్డర్స్ పైట్ చెంగు వచ్చింది.
శారీ లుకింగ్ కూడా ఇలాగా. మీరు ఒకవేళ భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి శారీస్ చూడాలన్నా కానీ గద్వాల్ శారీస్ మీరు చెక్ చేయొచ్చు. షాప్ లొకేషన్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇచ్చాం, చూడండి. ఈ శారీస్ కొరియర్స్ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. మళ్ళీ మీకు చెప్తున్నాను, చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. డెలివరీ లొకేషన్స్ని బట్టి మీకు ప్రతి శారీ కొరియర్ డిపెండ్ అయి ఉంటుంది. అండ్ మీకు మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ మేము ప్రియారిటీ చేస్తామండి. అండ్ ఈ శారీ లుకింగ్ మీకు పింక్ షేడ్లో బాగుంది, విత్ రాయల్ బ్లూ కలర్లో బార్డర్ ఇలా వస్తుంది. Grey colour with pink colour బార్డర్లో. అండ్ ఈ శారీ కూడా మీకు ఇందులో జరీ కూడా హెచ్ఎఫ్ జరీ ఉంటుందండి. మీకు శారీ మొత్తం కూడా హెచ్ఎఫ్ జరీ అంటే the best quality మేము యూజ్ చేస్తాం జరీ కాంబినేషన్స్లో. అండ్ ఈ శారీ లుకింగ్ అంతా కూడా ఇలా వస్తుంది. గ్రే కలర్ అండి, చాలామంది అడుగుతున్న కలర్ ఇది కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక కాంబినేషన్ డార్క్ బ్రౌన్ షేడ్ వచ్చింది, డార్క్ కలర్ అండి. మీకు ఒకవేళ ఇలా వీడియోలో కలర్స్ కొన్ని అర్థం కాకపోయినా మాకు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ పంపిస్తాము. ప్రతి శారీ ఫోటో మీరు క్లియర్గా చెక్ చేయండి ఫొటోస్లో, ఆ తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీ లుకింగ్ మాత్రం ఇలా వస్తుంది. అండ్ ఈ కాంబినేషన్ బిస్కెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది విత్ పింక్ షేడ్లో. అండ్ ఈ కాంబినేషన్ కూడా ఎక్కువ అడుగుతున్నారండి, లైట్ బిస్కెట్ కలర్లో. ఇలాంటి కలర్స్ కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. సో చాలా అఫీషియల్ క్లాసిక్ లుక్ అయితే ఉంటుంది. అండ్ ఈ శారీ మనకి ప్రతి శారీ కూడా five point five zero meters length ఉంటుంది. బ్లౌజెస్ రావు గద్వాల్ శారీస్ ఏ శారీకి, ఇలా ఉంటుంది శారీ లుక్. అండ్ ఈ కలర్ సో మెరూన్ కలర్, కొంచెం dark maroon colour shade with green కలర్లో మీకు బార్డర్ వచ్చింది. మీకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి భవన హ్యాండ్లూమ్స్ ఇది శారీ కలర్సే కాదు, బోర్డర్స్ కూడా ఎక్కువ కలర్స్లో చూపిస్తామండి, ఎందుకంటే ఇది మా మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి. అండ్ లుకింగ్ చూస్తే మాత్రం ఈ శారీ హండ్రెడ్ కౌంట్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ, మీకు క్వాలిటీ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అండి. భావన హ్యాండ్లూమ్స్లో ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీరు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే చూస్తారు. అండ్ ఇలాగ ఈ sari handloom saris or printed cotton saris, cotton శారీస్లోనే మీకు కలెక్షన్ ఉంటుంది. భావన హ్యాండ్లూమ్స్ వీడియోస్ ఇలా ఉంటుంది ఈ శారీ. అండ్ మీకు ఈ శారీస్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. క్వాలిటీని బట్టి మీకైతే ఈ శారీస్ అనేవి వస్తున్నాయి. ఎక్కడా కూడా శారీలో కాంప్రమైజ్ అవ్వమండి. మీకు కనిపించే జరీ కాంబినేషన్స్ నుంచి థ్రెడ్, శారీ కాటన్ థ్రెడ్ వరకు ప్రతిదీ కూడా బెస్ట్ అవుట్పుట్ మీకు రీచ్ అవుతుంది. అండ్ మీరు ఒకవేళ గద్వాల్ శారీస్ చూడాలనుకుంటే, అంటే ఆర్డర్ చేసి ఒకసారి చూద్దాం అనుకుంటే మాత్రం ఈ శారీస్ చెక్ చేయండి, చాలా మంచి క్వాలిటీ మీకు వస్తుంది. ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్ సీజన్స్కి, మ్యారేజ్ సీజన్స్కి మాత్రం చాలా మంచిగా ఇవి సెట్ అవుతాయండి మీకు. సో లుక్ వైజ్గా బాగుంటుంది ఈ శారీస్ అన్నీ కూడా. అండ్ కలర్స్ కూడా చాలా రీ డీసెంట్గా ఉన్నాయి. ప్రతి కలర్స్ ఎప్పుడు రెగ్యులర్గా యూజ్ చేసే కలర్స్ కాకుండా న్యూ కలర్స్ కూడా ఉన్నాయి. ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్, సో ఈ కలర్ కూడా మీకు కొంచెం చూడండి, లైట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. Borders royal blue colour and sari అంతా బ్రిక్ కలర్, ఇటుక రాయి కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ ఈ శారీ కాంబినేషన్ ఇలాగా. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. Sky blue colour sari with మీకు పింక్ కలర్లో బార్డర్ అండ్ రిచ్ పళ్ళు కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీకి లాగా. అండ్ చాలామంది టీవీ డిస్ప్లేస్లో వీడియోస్ చూస్తున్నారు, మీకు కొంచెం లైట్ డిఫరెన్స్ ఉంటుంది. టీవీ డిస్ప్లేస్లో కలర్స్ అనేవి కొంచెం లైట్గా డిఫరెన్స్ ఉంటుంది. అందుకే మీ కన్ఫర్మేషన్ కోసం వాట్సాప్లో మీరు సెలెక్ట్ చేసుకున్నాక ఫోటో కూడా పంపిస్తాము, చెక్ చేయొచ్చు. ఇలా ఉంటుంది. గ్రే కలర్ అండి. గ్రే కలర్లో ఎంత బాగుందో చూడండి. మీకు గ్రే ప్యాటర్న్లోనే త్రీ టు ఫోర్ కలర్స్ చూపిస్తున్నాను ఈ వీడియోలో. అందుకే మీకు ఒకవేళ గ్రే కలరే కావాలనుకుంటే వీటిలో పిక్ చేయొచ్చు. కలర్స్ కూడా బాగున్నాయి ఇవి. అండ్ ఈ శారీకి అండ్ ఓవరాల్ లుక్ చూసుకుంటే ఇలా వస్తుంది. అండ్ ఇంకో colour dark mustard colour combination, అంటే మీకు ఎల్లోలో డార్క్ ఎల్లో కలర్ వస్తుంది. బోర్డర్స్ అండ్ పైట్ చెంగు ఏమో పింక్ షేడ్ ఉంటుంది. అండ్ మీకు లుక్ వైజ్గా మాత్రం పట్టు ఫీలింగ్ ఉంటుందండి లుక్ వైజ్గా. ఇవన్నీ కూడా cotton Gadwal handloom sarees. And ఈ శారీ లుకింగ్ చూడండి ఇలా వస్తుంది. Green colour with pink colour border. గ్రీన్లో కూడా లైట్ కాంబినేషన్ అండి, చాలా లైట్ కలర్ వస్తుంది. అండ్ ఇవన్నీ మీకు కొన్ని శారీస్ సింగిల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, అంటే ఒక శారీ ఒకరికి మాత్రమే వెళ్తుంది. సో అందుకే మీరు వీడియో చూసినప్పుడే మీకు కలర్స్ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేయండి, ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇలా వస్తుంది. అండ్ గ్రే కలర్లోనే ఇంకో కాంబినేషన్ అండి, విత్ పింక్ కలర్ బోర్డర్స్లో వచ్చాయి. ప్రతి డిజైన్ చెక్ చేయండి, బోర్డర్లో కూడా డిజైన్స్ వస్తాయి. ప్రతి శారీకి టెంపుల్ బోర్డర్ ఉంటుంది. శారీస్లో మెయిన్ అట్రాక్షన్ అదే, మీకు thread weave and temple border and Gadwal border, ఈ టూ మీకు స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది. శారీ లుక్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్, సో ఈ కాంబినేషన్ అంతా కూడా ఇలాగా. అండ్ లుక్ వైజ్గా చూడండి, మళ్ళీ చెప్తున్నాను, మీకు భావన హ్యాండ్లూమ్స్ లొకేషన్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ శారీకి లుక్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి, చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. మీకు పింక్ షేడ్లో బోర్డర్స్ వచ్చాయి. శారీ అంతా కూడా చూడండి ఇలాగా. సో ఈ శారీ మీకు ఖచ్చితంగా ఇవి మెయింటెనెన్స్ చేయాలి, చాలామంది అడుగుతున్నారు. కాటన్ శారీస్ అంటే మీరు ఖచ్చితంగా స్టార్చ్ గంజి పెడుతూ అప్లై చేస్తుంటే బాగుంటాయి. లైట్ పింక్ కలర్ అండి, so with royal blue colour border, పింక్లో కూడా లైట్ షేడ్ వచ్చింది. అండ్ ఈ శారీ అంతా కూడా ఇలాగా ప్రతి sari five point five zero meters confirm ఉంటుంది. శారీ లుక్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో ఈ గద్వాల్ శారీస్లో మీరు చూస్తున్న last and beautiful combination. So ఈ శారీ కూడా మీకు చాలా బాగుంది లుక్ వైజ్గా మాత్రం. నియర్లీ ఫార్టీ ఫైవ్ కలర్స్ చూపించాను వీడియోలో, ప్రతి కలర్ చాలా బాగుంది. ఎక్కువ డిజైన్స్ చూపించాను, క్వాలిటీ అంతా బాగుంటుంది. ఈ శారీ లుక్ ఇలాగా. అండ్ మీకు the best ప్రైజెస్లో the best క్వాలిటీలో భావన హ్యాండ్లూమ్స్ ఎప్పుడూ కూడా మీకు కాటన్ శారీస్లో చూపిస్తూనే ఉంటుంది కలెక్షన్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.